అందరికీ నమస్కారం సంవత్సరం సెప్టెంబర్ మాసం పన్నెండవ తేదీ శుక్రవారం రోజున తులారాశి వారి అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నప్పం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు శ్రీపురుష వశీకరణం చెయ్యి శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దాం నమ్మకంతో ఒకసారి శాశ్వత పరిష్కారం చేయబడిన తులారాశి వారికి కొత్త పరిచయాలు ఏర్పడిన ముఖ్యమైనటువంటి విషయాలలో జాగ్రత్త అవసరం వృధా ప్రయాణాలు చేయకుండా జాగ్రత్త వహిస్తారు సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి దైవ పరిపూర్ణంగా ఏర్పడుతుంది తీసుకునేటప్పుడు కుటుంబ సభ్యుల సలహాలు వినోద కార్యక్రమాలలో ఇంట్లో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది వ్యాపారంలో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి ఉత్తమమైనటువంటి భవిష్యత్తు ఏర్పడుతుంది ఆరోగ్యం అనుకూలిస్తుంది సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరిగిన ఆనందంగా పనిచేసి లక్ష్యాన్ని చేరుకుంటారు పట్టుదలతో విజయ సోపానాలను అధిరోహిస్తారు సమాజంలో కీర్తిని గడిస్తారు ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగుతుంది ఒక తీపి వార్తను వింటారు వృత్తి ఉద్యోగ వ్యాపార సానుకూల స్పందన ఏర్పడుతుంది సర్వత్రా విజయం సిద్ధిస్తుంది మీ యొక్క బుద్ధి బలంతో కీలక సమస్యలను పరిష్కరిస్తారు ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పరచుకుంటారు అనవసరమైనటువంటి ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు శ్రమతో కూడినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి పనులు పూర్తవ్వాలంటే చిత్తశుద్ధితో వ్యవహరిస్తారు ఉన్నతమైనటువంటి ఆలోచనలు గొప్పవారిని చేస్తాయి మనోధార్యం కోల్పోకుండా కష్టపడితే విజయాన్ని సాధిస్తారు అధికారుల వలన ఒత్తిడి తగ్గుతుంది ఖర్చులు తగ్గున ప్రయాణాలలో జాగ్రత్త అవసరం ఆరోగ్యం సహకరిస్తుంది మీ యొక్క ప్రతిభ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి ఒక శుభవార్త ఇంట్లో ఆనందాన్ని ఏర్పరుస్తుంది వినోద కార్యక్రమాలకు ధనాన్ని ఖర్చు చేస్తారు కీలక వ్యవహారాలలో సమయస్ఫూర్తితో వ్యవహరిస్తారు ప్రశంసలు అందుకుంటారు మంచి ఫలితాలు సిద్ధిస్తాయి శుభప్రదమైనటువంటి కాలం అనే చెప్పవచ్చు నూతన పద్ధతులను అవలంబి అభివృద్ధిని సాధిస్తారు ప్రారంభించినటువంటి పనులు సునాయస్యంగా పూర్తి చేస్తారు అనుకూల సమయమనే చెప్పవచ్చు మానసికంగా ఉల్లాసంగా ఉంటారు నూతన కార్యసిద్ధి ఏర్పడుతుంది మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసే వాళ్ళ ప్రయత్నాల వృధా ప్రయాసలే అవును అవసరానికి ధనం లభిస్తుంది ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది మీ యొక్క ముందు చూపు వ్యవహార శైలికి ప్రశంసలు లభిస్తాయి గొప్ప వారితో అనుబంధాలు ఏర్పడడం ప్రయాణాలు విజయవంతం అవును మీ యొక్క పరిధిని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు తరచూ నిర్ణయాలు మార్చుకున్నా జాగ్రత్త వహిస్తారు అవసరానికి సహాయం చేసేవారు ఏర్పడను ఆనందం తగ్గకుండా చూసుకుంటారు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ఆర్థిక అంశాలలో శుభ ఫలితాలను సాధిస్తారు అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు అదేవిధంగా గిట్టిన వారు మిమ్మల్ని తప్పుతో పట్టించే చేస్తారు జాగ్రత్త వహించాలి ప్రారంభించబోయే పనిలో ఇబ్బందులు తెలుగును అదేవిధంగా బంధుమిత్రులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్త వహిస్తారు ప్రయత్నించినటువంటి కార్యక్రమాలలో విజయాన్ని సాధిస్తారు ఇంట్లో శుభ కార్యక్రమాలు జరిగిన కొందరు ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది చెడు ఆలోచనల వద్దు కీలక విషయాలలో నిపుణులను సంప్రదిస్తారు పవిత్రమైన బుద్ధి దృఢమైన మనసు చక్కటి ఆరోగ్యాన్ని అలవర్చుకోవాలి గిట్టిన వారితో జాగ్రత్త వహిస్తారు మీ యొక్క ఆత్మవిశ్వాసమే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది శ్రమ తగ్గుతుంది ఒక విషయంలో సంతోషాన్ని ఏర్పరచుకుంటారు సోదరులతో స్థిరాస్తి వివాదాలను పరిష్కరిస్తారు ఆర్థిక స్థితి అనుకూలిస్తుంది ఇంటా బయట బాధ్యతలు పెరిగి సమర్థవంతంగా నిర్వర్తిస్తారు అదేవిధంగా గృహమన ఆప్తుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది ఉద్యోగాలలో మీ యొక్క పనితీరుతో అధికారులను ఆకడతారు వ్యాపారమున లాభాలను అందుకుంటారు కుటుంబ వ్యవహారాలలో నిర్ణయాలను తీసుకుంటారు దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది ఇతరులకు సహాయ సహకారాలు అందిస్తారు చేపట్టినటువంటి పనుల్లో అవరోధాలను అధిగమిస్తారు వ్యాపార ఉద్యోగాలు సామాన్యంగా సాగనం ఉద్యోగమున అధికారులతో చర్చలు ఫలిస్తాయి సోదరుల నుంచి లభిస్తుంది సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడడం మీ యొక్క మాట తీరితో అందరినీ ఆకడుతారు వృత్తి వ్యాపారంలో మరింత ఆనందంగా పనిచేసి లాభాలను అందుకుంటారు దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు నూతన వ్యాపారం ఏర్పరచుకుంటారు నిరుద్యోగులకు ప్రయత్న కార్యస్థితి ఏర్పడుతుంది సోదరుల సహాయంతో అనుకూలంగా ముందుకు సాగుతారు మానసికంగా దృఢంగా ఉంటారు ఇంటా బయట సరంపు తగిన గుర్తింపు లభిస్తుంది ఆర్థిక స్థితి ఆశాజనకంగా ఉంటుంది ప్రయాణాలలో అప్రమత్తంగా ఉంటారు వృత్తి ఉద్యోగాలలో వివాదాలను పరిష్కరిస్తారు ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు దైవ అనుగ్రహంతో అనుకున్న పనులు పూర్తి చేస్తారు శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందిన ప్రయాణాలలో అనుకూలత ఏర్పడుతుంది పాత విషయాలను జ్ఞప్తికి తెచ్చుకుంటారు చేపట్టినటువంటి పనుల్లో కార్యసిద్ధి ఏర్పడుతుంది అదే విధంగా ప్రయాణాలలో అనుకూలత ఏర్పడుతుంది ప్రత్యర్థులు కూడా మిత్రులుగా మారి సహాయ సహకారాలు అందిస్తారు వ్యాపార ఉద్యోగాలలో ఆశించినటువంటి మార్పులు ఏర్పడిన ఇంటా బయట గౌరవ మర్యాదలు పెరిగిన కుటుంబంలో కొందరు ప్రవర్తన ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది ఆలోచనలను ఆచరణలో పెడతారు వ్యాపారం లాభిస్తుంది ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది ఆదాయం బాగుంటుంది ఆర్థికంగా ఎదుగుతారు వ్యాపారాన్ని విస్తరిస్తారు వ్యాపారంలో లాభాలు ఏర్పడడం మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రయాణాలు అనుకూల అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు నూతన పద్ధతులను అవలంబిస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు ఈ యొక్క రాశి వ్యక్తులకు ఇష్టదైవ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు ద్రాగటానికి త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూస్తారు కదండి ఈ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదాలు